హాయ్, హలో, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, చాలామంది ఎక్సైటెడ్గా ఉన్నారు సో లింక్స్ గురించి, ఆన్ ప్యాసివ్ గురించి. సో రీసెంట్గా దిలన్ సార్ వాయిస్ కూడా రావడం జరిగింది. సో అక్కడ సార్ ఏం చెప్తున్నారంటే, సో లింక్స్ అనేవి ఇంకా రాలేదు, సో అఫీషియల్గా కంపెనీ అనౌన్స్ చేయలేదు కాబట్టి మీరు వెయిట్ చేయండి. సార్ వచ్చి మనకి లేదా పాప రూపకంలో వచ్చి అన్నీ మనకు అనౌన్స్మెంట్ అనేది అవుతాయి. తర్వాత <clears throat> ఇక్కడ ఇది ఒక ఎంఎల్ఎం మార్కెటింగ్ టైప్లో లేదు. విక్టరీ విత్ యాష్ అనేది కంప్లీట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్. సో ఇక్కడ ఒకరి నుంచి ఒకరు ఏమంటారు రిక్రూట్మెంట్ ప్లాట్ఫామ్ కాదు అని చెప్తున్నారు మనకు దిలన్ సార్ గారు. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా మీరు వేరేలా తీసుకోకండి. ఇది ఒక రిక్రూట్మెంట్ ప్లాట్ఫామ్ లాగా ఎంఎల్ఎం మార్కెటింగ్ టైప్లో కాకుండా ఇది ఒక డిఫరెంట్ వేలో జరుగుతుంది. సో దీని సినారియో అంతా కూడా యాష్ గారు మనకు పాపప్లో కానీ లేదంటే డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి ఈ విషయాలన్నీ కూడా మనకు క్లారిటీ ఇస్తారు. సో విక్టరీ విత్ యాష్ అనేది అక్టోబర్లో లాంచ్ చేస్తామని చెప్పారు కాబట్టి మోస్ట్లీ మనకు ఈ టుడే మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇన్ఫర్మేషన్ని, కన్ఫర్మ్ కన్ఫర్మేషన్ని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అఫీషియల్గా ఏది అనౌన్స్ అవ్వకుండా మీరు ఫిక్స్ అవ్వకండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. లీడర్స్ కొంతమంది తెలియక కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. సో వాటిని పట్టుకొని మీరు ఇమాజినేషన్లోకి వెళ్ళకండి. సో ఎలా ఉండబోతుందో, అంత ప్లాట్ఫామ్ అంతా ఎలా ఉంటుందో, మన యొక్క స్టెప్ బై స్టెప్ ప్లా ఎలా ఉంటుందో అందరం కూడా విక్టరీ విత్ యాష్లోకి వెళ్తున్నాం. <clears throat> కాబట్టి సో ఇక్కడ ఎక్కువ తక్కువ తర్వాత ప్రయారిటీ ప్లేస్మెంట్స్ అనేవి సార్ సెలెక్ట్ సెలెక్ట్ చేస్తున్నాం. సో అవి కూడా మనకు అనౌన్స్మెంట్ చేస్తారు. సో ప్రతిదీ కూడా మనకు అఫీషియల్గా అనౌన్స్ చేసి మనం ముందుకు వెళ్తాం కాబట్టి ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. కంపెనీ ఏం చెప్తుందో అది వినండి, అంతకుమించి మీరు ఏం వినకండి. ఎందుకంటే కంపెనీ ప్రతిదీ కూడా చెప్తుంది కాబట్టి ఆ చెప్పే వరకు వెయిట్ చేయండి. మనము అన్నీ కూడా జా ప్రతిదీ కూడా మనకు మన కోసం రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేయండి. అఫీషియల్ అనౌన్స్మెంట్ వరకు వెయిట్ చేయండి. ఇన్ కేస్ కొన్ని విషయాలు గుప్తంగా ఉండొచ్చేమో కానీ మనకన్నీ బట్టబయలు అవుతాయి. సో బట్టబయలు కానీ చాలా తక్కువ సమయం మాత్రమే ఉంది కాబట్టి దయచేసి కాస్త ఓపిక పట్టండి. అన్ని విషయాలు పక్కన పెట్టేసండి. మీరు ఏవైతే విన్నారో, ఏవైతే లీడర్స్ ద్వారా విన్నారో అవన్నీ పక్కన పెట్టండి. అను అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేయండి. కంపెనీ యొక్క అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం మాత్రం వెయిట్ చేయండి. ఆ లింక్స్ అయితే అందరికీ ఇక్కడ దిలన్ సార్ ఏం చెప్తున్నారంటే అందరికీ లింక్స్ కావాలి, లింక్స్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. సో అన్ని లింక్స్ ఏం లేవు కాబట్టి ముందు ముందు సార్ వచ్చి చెప్తాడు ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది. కాబట్టి ఇక్కడ ముందు వరుసలో అది ఎలా ఉంటుందో సినారియో మనకి ఏం తెలియదు. సో వచ్చి చెప్పే వరకు మనకు అర్థం కాదు కాబట్టి మీరు అవన్నీ ఏ ఊహల్లో ఉండకండి. దయచేసి అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేయండి. Thank you so much.